హాయ్ telugu సినిమా అభిమానులకు up to date YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో విడుదలైన సినిమాల వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియో రెండవ భాగం. సునీల్ పిక్చర్స్ వారి దొరలా దొంగల పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో విడుదలైన తెలుగు డబ్బింగ్ చిత్రం. ఈ మూవీని సునీల్ నిర్మాణ సంస్థ నిర్మించగా సివి రాజేంద్రన్ దర్శకత్వంలో ఎంఎస్ విశ్వనాథన్ సంగీతం అందించారు. ఈ మూవీలో తారాగణం జయశంకర్, భారతి, విజయలలిత, నగేష్ ప్రధాన పాత్రలలో నటించారు. సత్య movies వారి డ్రైవర్ మోహన్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో విడుదలైన తెలుగు డబ్బింగ్ చిత్రం. ఈ మూవీని మద్రాస్ సినీ క్లబ్ నిర్మాణ సంస్థ నిర్మించగా పి నీలకంఠన్ దర్శకత్వంలో ఎంఎస్ విశ్వనాథన్ మరియు పామర్తి ఇద్దరు సంగీతం అందించారు. ఈ మూవీలో తారాగణం ఎంజి రామచంద్రన్, నంబియార్, నగేష్, జయలలిత ప్రధాన పాత్రలలో నటించారు. ఈ మూవీ తమిళంలో వచ్చిన కావల్కారన్ అనే సినిమాను తెలుగులో డబ్బింగ్ చేసి విడుదల చేశారు. పద్మ ఫిల్మ్స్ సమర్పించు ఏకవీర పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో విడుదలైన తెలుగు చిత్రం. ఈ మూవీని బివి సీతారాం, డిఎల్ నారాయణ సంయుక్తముగా నిర్మించిన సినిమాకు సిఎస్ రావు దర్శకత్వం వహించగా సంగీతం కెవి మహదేవన్ అందించారు. ఈ మూవీలో తారాగణం ఎన్టీ రామారావు, జమున, కాంతారావు, కెఆర్ విజయ్ ప్రధాన పాత్రలలో నటించారు. ఈ మూవీ తొలి తెలుగు జ్ఞానపీఠ బహుమతి గ్రహీత కవిసమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ రాసిన ఏకవీర నవల ఆధారముగా చేసుకుని సినిమాను నిర్మించారు. మహాలక్ష్మి ఆర్ట్ ప్రొడక్షన్స్ పై గజదొంగ గంగన్న పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో విడుదలైన తెలుగు డబ్బింగ్ చిత్రం. ఈ మూవీని ఏ పూర్ణచంద్రరావు నిర్మించగా ఎస్ఎం సమీనుల్లా దర్శకత్వంలో సత్యం సంగీతం అందించారు. ఈ మూవీలో తారాగణం పండరిబాయి, శైలశ్రీ, ఉదయ చంద్రిక ప్రధాన పాత్రలలో నటించారు. సంజీవిని ఫిలిమ్స్ పై గండర గండడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో విడుదలైన తెలుగు చిత్రం. ఈ మూవీకి జి రామం, వి చంద్రశేఖర్ నిర్మాతలు కాగా కెఎస్ఆర్ దాస్ దర్శకత్వం వహించగా కోదండపాణి సంగీతం అందించారు. ఈ మూవీలో తారాగణం కాంతారావు, రాజనాల, విజయలలిత, జ్యోతిలక్ష్మి ప్రధాన పాత్రలలో నటించారు. డివిఎస్ ప్రొడక్షన్స్ సమర్పించు గండికోట రహస్యం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో విడుదలైన తెలుగు చిత్రం. ఈ మూవీకి డివిఎస్ రాజు నిర్మాత కాగా బి విఠలాచార్య దర్శకత్వం వహించగా టీవీ రాజు సంగీతం అందించారు. ఈ మూవీలో తారాగణం ఎన్టీ రామారావు, జయలలిత, దేవిక, రాజనాల ప్రధాన పాత్రలలో నటించారు. ఈ మూవీ విశేషాలు. మొదట తమిళంలో నాడోడి మన్నన్ ఓ మూవీగా వచ్చిన సినిమాను తెలుగులో గండికోట రహస్యం సినిమాగా, హిందీలో భాగవత్ మూవీగా విడుదల చేశారు. సాగర్ ఫిలిమ్స్ సమర్పించు Goa C I D nine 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 పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో విడుదలైన తెలుగు డబ్బింగ్ చిత్రం. ఈ మూవీని సిహెచ్ సీతారామరాజు నిర్మించగా భగవాన్ మరియు దొరరాజ్ ఇద్దరు దర్శకత్వం వహించారు. సంగీతం టివి రాజు మరియు జీకే వెంకటేష్ ఇద్దరు సంగీతం అందించారు. ఈ మూవీలో తారాగణం రాజ్ కుమార్, లక్ష్మి, జ్యోతిలక్ష్మి ప్రధాన పాత్రలలో నటించారు. ఫల్గుణ పిక్చర్స్ బ్యానర్పై జగత్ కిలాడీలు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో విడుదలైన తెలుగు చిత్రం. ఈ మూవీని పి ఏకాంబరేశ్వరరావు, కె రాఘవ నిర్మాతలు కాగా ఐఎన్ మూర్తి దర్శకత్వంలో ఎస్పి కోదండపాణి సంగీతం అందించారు. ఈ మూవీలో తారాగణం కృష్ణ, గుమ్మడి, ఎస్వి రంగారావు, వాణిశ్రీ ప్రధాన పాత్రలలో నటించారు.
విజేత ఫిలిమ్స్ బ్యానర్పై జరిగిన కథ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో విడుదలైన తెలుగు చిత్రం. ఈ మూవీని కె ప్రభాకర్ నిర్మాత కాగా కె బాబురావు దర్శకత్వం వహించగా సంగీతం ఘంటసాల అందించారు. ఈ మూవీలో తారాగణం కృష్ణ, కాంచన, జగ్గయ్య, విజయలలిత ప్రధాన పాత్రలలో నటించారు. శ్రీ లక్ష్మీనారాయణ కంబైన్స్ బ్యానర్పై కదలడు వదలడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో విడుదలైన తెలుగు చిత్రం. ఈ మూవీని కుదరవల్లి సీతారామస్వామి, గుత్తా సుబ్బారావు నిర్మాతలు కాగా బి విఠలాచార్య దర్శకత్వంలో టీవీ రాజు సంగీతం అందించారు. ఈ మూవీలో తారాగణం ఎన్టీ రామారావు, జయలలిత, రామకృష్ణ, విజయలలిత ప్రధాన పాత్రలలో నటించారు. వికాస్ ప్రొడక్షన్స్ పతాకంపై కన్నుల పండుగ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో విడుదలైన తెలుగు చిత్రం. ఈ మూవీని బిఎస్ రంగా నిర్మించగా అనిశెట్టి సుబ్బారావు దర్శకత్వం వహించిన సినిమాకు ఎంబి శ్రీనివాసన్ సంగీతం అందించారు. ఈ మూవీలో తారాగణం ఈ శోభన్ బాబు, కెఆర్ విజయ, గుమ్మడి చలం ప్రధాన పాత్రలలో నటించారు. శ్రీకాంత్ ప్రొడక్షన్స్ సమర్పించు కర్పూర హారతి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో విడుదలైన తెలుగు చిత్రం. ఈ మూవీని సుందర్లాల్ నహతా మరియు ఎస్ సౌండప్పన్ కలిసి నిర్మించగా వి రామచంద్రరావు దర్శకత్వంలో టీవీ రాజు సంగీతం అందించారు. ఈ మూవీలో తారాగణం కృష్ణ, వాణిశ్రీ, రేలంగి, లక్ష్మి, రామకృష్ణ, గీతాంజలి ప్రధాన పాత్రలలో నటించారు. గోపాలకృష్ణ ప్రొడక్షన్స్ బ్యానర్పై కథానాయకుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో విడుదలైన తెలుగు చిత్రం. కె గోపాలకృష్ణ నిర్మించగా కె హేమాంబరధరరావు దర్శకత్వం వహించిన సినిమాకు టీవీ రాజు సంగీతం అందించారు. ఈ మూవీలో తారాగణం ఎన్టీ రామారావు, జయలలిత, నాగభూషణం, పద్మనాభం ప్రధాన పాత్రలలో నటించారు. ఈ మూవీ విశేషాలు. ముళ్లపూడి వెంకటరమణ రాసిన స్వామిద్రోహి కథ ఆధారంగా ఈ చిత్రకథను అభివృద్ధి చేసి తెలుగులో కథానాయకుడు ఈ మూవీగా నిర్మించిన సినిమాను తర్వాత తమిళంలో నామ్ నాడు సినిమాగా మరియు హిందీలో అప్నా దేశ్ మూవీగా పునర్నిర్మించారు. తెలుగులో ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్గా నమోదైంది. ఈ చిత్రం రెండు నంది అవార్డులను గెలుచుకుంది. ఎంఆర్ఏ ప్రొడక్షన్స్ వారి కిలాడి దొంగలు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో విడుదలైన తెలుగు డబ్బింగ్ చిత్రం. ఈ మూవీని ఎంఆర్ఏ ప్రొడక్షన్స్ నిర్మాణ సంస్థ నిర్మించగా ఆర్ రామన్న దర్శకత్వంలో రామమూర్తి సంగీతం అందించారు. ఈ మూవీలో తారాగణం ఈ రవిచంద్రన్, నాగేష్, జయలలిత, శ్రీరంజని జూనియర్ ప్రధాన పాత్రలలో నటించారు. ఎంజీఆర్ పిక్చర్స్ పై కొండవీటి సింహం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో విడుదలైన తెలుగు డబ్బింగ్ చిత్రం. ఈ మూవీని ఎంజి రామచంద్రన్ నిర్మాణ సారథ్యంలో కె శంకర్ దర్శకత్వం వహించిన సినిమాకు కెవి మహదేవన్, పామర్తి సంగీతం అందించారు. ఈ మూవీలో తారాగణం ఎంజి రామచంద్రన్, జయలలిత, అశోకన్, పండరిబాయి ప్రధాన పాత్రలలో నటించారు. గౌరీ ప్రొడక్షన్స్ వారి లవ్ ఇన్ ఆంధ్ర పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో విడుదలైన తెలుగు చిత్రం. ఈ మూవీకి ఎస్ భావనారాయణ నిర్వహణ సారథ్యంలో రవి దర్శకత్వం వహించిన సినిమాకు సత్యం సంగీతం అందించారు. ఈ మూవీలో తారాగణం కృష్ణ, విజయనిర్మల, రాజనాల, విజయలలిత, రాజబాబు ప్రధాన పాత్రలలో నటించారు. కళావని movies బ్యానర్పై మద్రాస్ టు హైదరాబాద్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో విడుదలైన తెలుగు డబ్బింగ్ చిత్రం. ఈ మూవీని is Vasu, వివి నారాయణ శెట్టిలు నిర్మించిన ఈ సినిమాకు టి మహలింగం దర్శకత్వం వహించగా టి చలపతిరావు సంగీతాన్నందించారు. ఈ మూవీలో తారాగణం రవిచంద్రన్, కరుణానిధి, నగేష్, కల్పన, మనోరమ ప్రధాన పాత్రలలో నటించారు.
భారతీ పిక్చర్స్ వారి మహాబలుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో విడుదలైన తెలుగు చిత్రం. ఈ మూవీకి పి మల్లికార్జునరావు నిర్మాత కాగా రవికాంత్ నగాయిచ్ దర్శకత్వంలో కోదండపాణి సంగీతాన్నందించారు. ఈ మూవీలో తారాగణం కృష్ణ, వాణిశ్రీ, లక్ష్మి, గీతాంజలి రాజబాబు ప్రధాన పాత్రలలో నటించారు. బాలాజీ ఫిలిమ్స్ సమర్పించు మామకు తగ్గ కోడలు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో విడుదలైన తెలుగు చిత్రం. ఈ మూవీకి బాలసుబ్రహ్మణ్యం మరియు మునిసుబ్బారావు నిర్మాతలు కాగా సిఎస్ రావు దర్శకత్వంలో ఎస్ రాజేశ్వరరావు సంగీతం అందించారు. ఈ మూవీలో తారాగణం శోభన్ బాబు, విజయ నిర్మల, ఎస్వి రంగారావు, చలం ప్రధాన పాత్రలలో నటించారు. మధు పిక్చర్స్ వారి మంచి మిత్రులు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో విడుదలైన తెలుగు చిత్రం. ఈ మూవీని పి మల్లికార్జునరావు నిర్మించగా తాతినేని రామారావు దర్శకత్వం వహించగా ఎస్పి కోదండపాణి సంగీతం అందించారు. ఈ మూవీలో తారాగణం ఈ కృష్ణ, శోభన్ బాబు, విజయ నిర్మల, చలం, గీతాంజలి ప్రధాన పాత్రలలో నటించారు. జెమినీ స్టూడియోస్ సమర్పించు మనుషులు మారాలి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో విడుదలైన తెలుగు చిత్రం. ఈ మూవీని ఎస్ఎస్ బాలన్ నిర్మించగా వి మధుసూదనరావు దర్శకత్వం వహించగా కెవి మహదేవన్ సంగీతం అందించారు. ఈ మూవీలో తారాగణం ఈ శోభన్ బాబు, శారద, కాంచన, గుమ్మడి ప్రధాన పాత్రలలో నటించారు. ఈ మూవీ మలయాళంలో వచ్చిన తులాభారం సినిమాను తెలుగులో మళ్లీ నిర్మించారు. పూర్ణ ఆర్ట్ పిక్చర్స్ వారి మాతృదేవత పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో విడుదలైన తెలుగు చిత్రం. ఈ మూవీని అట్లూరి పూర్ణచంద్రరావు, ఎం చంద్రశేఖర్ సంయుక్తముగా నిర్మించగా ప్రముఖ నటి సావిత్రి గారు దర్శకత్వం వహించగా కెవి మహదేవన్ సంగీతం అందించారు. ఈ మూవీలో తారాగణం ఎన్టీ రామారావు, సావిత్రి, శోభన్ బాబు, చంద్రకళ ప్రధాన పాత్రలలో నటించారు.